ఓకేనా? స్టార్ట్ చేయొచ్చా? సైలెన్స్. Okay, done.
అందరికీ నమస్కారం అండి. Thank you so much వచ్చినందుకు. సో ఇంకా ఇప్పుడిప్పుడే నాకు కూడా సింకిన్ అవుతుంది, ఇంకా పర్ఫెక్ట్గా నేనేమీ ప్రిపేర్ అవ్వలేదు, మైండ్లో ఏం మాట్లాడాలి ఎట్లా మాట్లాడాలి అని. బట్ ఏదైతే చెప్పామో ముందు నుంచి ఏదైతే అన్నామో అదే చేసాము. ఎగ్జాక్ట్లీ ఎలాంటి ఫిలిం డెలివర్ చేస్తామని చెప్పామో అలాంటి ఫిలిమే డెలివర్ చేసాము. ఒక సీరియస్ ఎమోషనల్ సినిమా ఈ బడ్జెట్లో ఈ I mean ఒక చిన్న సినిమా ఇలా ఇంత ఎమోషనల్గా, ఇంత సీరియస్గా, ఇంత హై ఆన్ అడ్రినలిన్ ఉంటూ ఇలాంటి సినిమా రావడం నేనైతే చూడలేదు. సో ఇలాంటి ఎప్పుడు RX 100 తర్వాత ఎప్పుడు మళ్ళీ అలాంటిది వస్తుందా వస్తుందా అనుకున్నాను. కానీ ఈసారి వచ్చింది RX 100 కంటే కూడా మోర్ స్పెషల్. పొద్దున్నుంచి నేను not even ఒక్క నెగిటివ్ రివ్యూ కానీ, నెగిటివ్ బాగాలేదన్నది కానీ, not even one ఒక్కటి కూడా చూడలేదు. సినిమాకున్న పాజిటివ్స్ ఏంటంటే సినిమా బాగుంది అంటున్నారు అంతే, అందులో ఏ ఎలిమెంటు కాదు. అలాంటి సినిమా ఇలాంటి సినిమానే చేస్తాము, ఇలాంటి సినిమానే మేము నమ్ముతామని బిగినింగ్ నుంచి నేను ప్రశాంత్ అనుకున్నాము. దానికి నేను అయితే రిలీజ్కి ముందే సక్సెస్ మీట్, I mean రిలీజ్కి ముందే సక్సెస్ మీట్ అంటున్నారు, రిలీజ్కి ముందే ప్రీ రిలీజ్లో చెప్పాను, ఇలాంటి సినిమా మేము చేస్తే ఇలాంటి సినిమానే చేస్తాం, ఇలాంటి సినిమానే హిట్ కొడతాం, లేకపోతే చేయమని. దానికే ఇప్పటికీ స్టిక్ అయి ఉన్నాం. అంత నమ్మి అలా చేశాం కాబట్టే ఈరోజు ఈ రిజల్ట్ వచ్చింది. డెఫినెట్లీ ఈ రిజల్ట్ని బేస్ చేసుకొని నా నెక్స్ట్ మూవీస్కి 100% ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటాను. ఇక నుంచి ఎలాంటి ఎమెచ్యూర్ తప్పులు లేకుండా ఈ సినిమా ఇచ్చిన రెస్పెక్ట్ని కానీ, ఈ సినిమా నాకు ఇచ్చిన ఆరాని కానీ, ఈ సినిమా నాకు ఇస్తున్న ఒక ఆడియన్స్ నా మీద పెంచుకున్న నమ్మకాన్ని కానీ 100% నిలబెట్టుకోవడానికి ఎవ్రీ సెకండ్ పనిచేస్తాను. Thank you, thank you so much.
అందరికీ వచ్చినందుకు. సో నిన్న నైట్ మా క్రూకి అండ్ మా క్లోజ్ ఫ్యామిలీకి ఒక ప్రీమియర్ జరిగింది. అప్పటి నుంచి కొంచెం టెన్షన్ తగ్గి కొంచెం బెటర్ అయినా. సో ఎర్లీ మార్నింగ్ నాకు యూఎస్ ప్రీమియర్స్ నుంచి వస్తున్న టాక్ నుంచి I became better. ఇప్పుడు నేను సంధ్యాలో వెళ్ళి షో చూసుకొని వచ్చిన తర్వాత మా మొహాలు చూస్తే అది మీకు అర్థమవుతుంది, ఇంత చెమట వస్తున్నా మొహం వెళ్ళిపోతూ ఉండి ఉంటుంది ఇప్పుడు మీకు. సో అన్ని ఎమోషన్స్ బాగా వర్క్ అయినాయి అంటున్నారు. సెకండ్ హాఫ్ చాలా చాలా బాగుంది అంటున్నారు. So thank you so much అండి. అండ్ ఈ సినిమా మాకు మీ మీద మర్యాద ఇచ్చి తీసినాం. సో మీరు అంతకంటే డబుల్ రెస్పెక్ట్ మాకు ఇచ్చినట్టు అనిపిస్తుంది ఇప్పటికే. So thank you everybody. ఈ సినిమాని మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు బాగుందన్న టాక్ వచ్చింది కాబట్టి థియేటర్కి వచ్చి చూసేయండి. ఓటీటీలో చూస్తే మాత్రం మజా రాదు ఈ సినిమా, అదైతే పక్కా. థియేటర్ సినిమా ఇది, థియేటర్కి వచ్చి చూసేయండి. Thank you everybody.
Cinema అయిపోయిన తర్వాత సంధ్యలో కిందికి నడుచుకుంటూ వస్తుంటే ఆ చూసే విధానం ఇప్పటివరకు నన్ను ఎప్పుడు అలా చూడలేదు ఎవరు. ఆ ఆడియన్స్ నన్ను నేను నడుస్తూ కిందికి వెళ్తూ ఉంటే యా ముందు సెల్ఫీస్ అవి అడిగేవాళ్ళు, కానీ నిజంగా వాళ్ళ కళ్ళల్లో ఏదో నన్ను చూస్తున్నప్పుడు they felt really happy for me. And ఒక ప్రౌడ్గా చూశారు, ఒక రెస్పెక్ట్తో చూశారు. నేను చూసిన ఎక్స్ప్రెషన్స్ కానీ ఆ రెస్పాన్స్ కానీ డెఫినెట్లీ లోపల పెట్టుకొని పనిచేస్తాను. Thank you.
Life I saw the whole film after my dubbing. Almost ఒక 15 years తర్వాత మళ్ళీ నాకు ఒక హిట్ సినిమాలో పార్ట్ ఆఫ్ it అని. Actually, me and Karthik, whenever we used to shoot every scene, we used to like we used to talk that day will come when everybody మేము ఎంత ఫీల్ అయ్యి సినిమా చేసినాం కదా. Actually, that's all coming, unfolding, and I think I hope you also feel the same way. I want to thank Prashant because I was looking to make a comeback with a good film and he provided that. I want to thank UV Creations for introducing me to Prashant and for Prashant to take me a part of this film. Kartikeya, I'm so happy. అతను యాక్చువల్లీ నేను చేసినప్పుడు నాకు అనిపించలే, కానీ వాళ్ళ సినిమా చూసినప్పుడు I think he's extreme next level వెళ్ళిపోయింది as an actor. So I think, as I said, I think this is the beginning of great things for him as well as Prashant. And I'm just having gratitude right now to be a part of this film. And I think this ఒక comeback ఇచ్చినప్పుడు I think I always wanted to be a part of a good film, and this is such film. So I hope audience also feel the same and make this film a huge commercial hit. Thank you so much. And actually, I have to special mention కపిల్కి కూడా, సత్య గారు కూడా, because వాళ్ళందరూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో thank చేసిండ్రు. But these people have really taken the film to another level. Each and every person who's worked in this film, I want thank everyone from the bottom of my heart for making me a part of this film.
అండి for the entire media and for the audience for making it a big success. And మేము ఎక్స్పెక్ట్ చేసాం యాక్చువల్గా. I believed in Prashanth and Kartikeya. We used to talk every day, bro, డెఫినెట్గా మనం సక్సెస్ మీట్కి కూడా కలుస్తామని చెప్పాము. And looking at the reviews and the feedback that's coming from the audience, we're very happy. మాటల్లో చెప్పలేనంత హ్యాపీగా ఉంది యాక్చువల్గా ఇది. మేము పడ్డ ప్రతి అవర్, మేము కష్టపడిన ప్రతి దానికి ఈరోజు రిజల్ట్ కనిపిస్తుంటే we're very happy.
Unfortunately Vamsi and Pramod అన్న అండ్ విక్రమ్ అన్న కూడా లేరు ఇక్కడ. I want to hug them and thank them so much that they brought me into you and they నేను ఎంటర్ అయిన 30 మినిట్స్లో నా ఫిలిం నా చేతిలో పెట్టాడు వంశీ అన్నయ్య, because that's how much he believed in me. నాకు తెలిసి ఏ ప్రొడక్షన్ కంపెనీలో అంత ర్యాపిడ్గా, అంత ఇన్స్టింక్ట్గా, అంత ఫాస్ట్గా ఒక సినిమా ఒక నమ్మి చేతిలో పెట్టడం అనేది ఎక్కడ జరగంది ఇది. నేను బ్యానర్లో ఎంటర్ అయిన 30 నిమిషాల్లో సినిమా నా చేతిలో పెట్టి చేయమని చెప్పడం అనేది it's a miracle that happen. And I don't know how he believed in me, and immediately I spoke to Prashanth and we started working on that. Thank you, Prashanth, for believing in me. నన్ను నమ్మినందుకు చాలా thanks. And Kartikeya, you're already a star and you had few hits, but వీడు కొత్తవాడు, అసలు వీడు ఎలా చేస్తాడు అని ఏమాత్రం నన్ను డౌట్ పడకుండా నన్ను కాన్ఫిడెంట్గా వర్క్ చేయనిచ్చారు మీరు. అండ్ ఈ రోజుకి అదే.
అదే నేను చూశాను ముందు నువ్వు చేసింది, ఒక సీన్ రెండు సీన్లు చూసిన తర్వాత లైక్ కొత్త ఏంటి పాత ఏంటి అంత మంచి అవుట్పుట్ వస్తున్నప్పుడు కాబట్టే కదా ఓకే అనుకుంది.
Thank you. And acting wise and both Rahul and Kartikeya and Aishwarya Menon, స్పెషల్గా ఈ ముగ్గురితో పాటు రవిశంకర్ గారు అండ్ తనికెళ్ళ భరణి గారు, వీళ్ళ పర్ఫార్మెన్సెస్ నన్ను బాగా మ్యూజిక్ చేయగలిగేటట్టు నన్ను చాలా ఎంకరేజ్ చేశాయండి. అది లేకపోతే నేను డెఫినెట్గా నా అవుట్పుట్ నేను ఇచ్చేవాడిని కాదు. అంటే ఆ ఎంకరేజ్మెంట్తోనే I was able to give the best. ఎక్కడ చూసిన రివ్యూస్లో స్పెషల్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మెన్షన్ చేయడం, I'm very happy looking into that. Like ఆనందానికి నాకు నిజంగా హద్దులు లేవన్నట్టుంది, ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను నేను వర్డ్స్లో. అండ్ స్పెషల్గా ఇంకొక ఇద్దరి గురించి నేను చెప్పాలండి. ఒకటి మా కో ప్రొడ్యూసర్ అజయ్ గారు అండ్ మా సందీప్ గారు, executive producer.
సక్సెస్ మీట్లో చెప్తుంది ఇవన్నీ.
They also like they pushed me so hard from the beginning to work on the film. And ఇంకా చాలా ఉన్నాయి. And Satya, soon he will talk with you.
Yes.
Thank you so much అండి. Thanks for making us our movie a big hit and thanks for coming here. 2 డేస్లో we'll launch another song which is a part of background score. దాంట్లో ఉన్న ఒక క్లిప్ సాంగ్, అందులో బిట్ సాంగ్ ఉంది. It will be coming as a full length song. It's already on Spotify and Saavn and every music platform, but on YouTube it will be coming in 48 hours. We'll launch a promo tomorrow, so keep listening to that and.